హలో,
అరే ఎక్కడికి వెళ్ళిపోయావురా?
నా లవరు టిక్ టాక్లో లైకులు రావట్లేదని గోల్మన్ తాగేసిందిరా. అది మెదడుకు పట్టేసి కోమాలోకి వెళ్ళిపోయింది. ఇక్కడ ఎవరో గాలి స్వామీజీ ఉన్నారంట, ఆయన కలవడానికి వచ్చా. గాలి అయితే వస్తుంది కానీ స్వామీజీ మట్టికి రాలేదురా. సరే ఉంటారా?
సరేరా.
అబ్బా, ఎవడో తెంగరోళ్ళ ఉన్నాడు. వీడి దగ్గర ఉన్న డబ్బు ఆస్తి మొత్తం దొబ్బేయాలి. ఈ పక్కకు జరుగు,
ఏ
కొంచెం ఉంటే ఈ ఆకు నీ మీద పడేది.
ఆగుపడితే ఏమైద్ది?
ఆకు పడితే ఏమైద్దా? ఈ ఆకు నీ మీద పడిందంటే నీ దరిద్రం డబుల్ అయ్యిద్ది.
అవునా? ఇంతకు ఎవరండి మీరు?
గాలి స్వామీజీని.
గాలి స్వామీజీ అంటే మీరేనా? గాలి స్వామీజీ అంటే గాలిలో వస్తారనుకున్నా, మీరేంటి ఇలాగొచ్చారు?
ఆగు, పదా చెప్తా. ఈ ఆకుకి బొక్కబడినట్టే నీ జీవితంలో కూడా బొక్కబడ్డది కదా. మీ లవరు గోల్డ్ రింగ్ తాగి కోమాలో ఉంది కదా హాస్పిటల్లో.
అవును స్వామి.
మీ లవర్ కోమాలోంచి బయటకు వచ్చిద్ది, కానీ వేరే వాడితో లేచిపోయిద్ది.
ఏంటి, నా లవరం కొరత లేచిపోద్దా? అలా జరగకుండా అంటే ఏం చేయాలి స్వామి? దీనికి పరిష్కారమే లేదా?
దానికి ఓ పరిష్కారం ఉంది. నువ్వు చెయ్యగలవో చెయ్యలేవో.
ఏదన్నా చేస్తాను స్వామి.
తింగరేదవ, ఏదైనా చేసేస్తాడంట. మనం జాదుగాలని తెలియదు వీడికి. నీ ఆస్తిని, నీ దగ్గర ఉన్న డబ్బుని ఏదైనా స్వామీజీకి ఇచ్చేసి నువ్వు భిక్షమెత్తుకోవాలి.
అంటే Bichagadu సినిమాలాగా భిక్ష ఎత్తుకోవాలా?
చూసావా, భిక్షం అనగానే కప్పలా నోరు తెరిచావు. ఇది నువ్వు చేయలేవు.
లేదు స్వామి, నేను చేస్తాను. నాకున్నవన్నీ మీకు ఇచ్చేసి నేను భిక్షం ఎత్తుకుంటాను.
ఆహా, ఈ రోజు నుంచి నేను లక్షాధికారిని, నువ్వు బిచ్చగాడివి.
నాకంటూ ఏం ఆస్తి లేదు స్వామి, నేను కష్టపడి సంపాదించి నీ చెప్పులు తప్పించి తీసుకోండి స్వామి. నేను అడుక్కుంటా వెళ్తాను, నా లవర్ నేను కాపాడుకుంటాను. చాలా మంచి స్వామి.
ఏంట్రా ఇంత పర్ఫార్మెన్స్ ఇస్తే చివరికి చెప్పులు ఇస్తావా? నాశనం అయిపోతావు రే, సర్వనాశనం అయిపోతావు.
Bichagadu సినిమాలు అంటే బడ్జెట్ ఎక్కువ, ఫ్లైట్లో వెళ్తాడు. మనకి అంత బడ్జెట్ ఏడుంది, నడుచుకుంటూ వెళ్ళిపోవటమే.
Bichagadu సినిమాలో బ్యాగ్ ఇచ్చినట్టు వీడికి బ్యాగ్ ఇచ్చేద్దాం. ఏయ్ రా రా రా, బ్యాగ్ తీసుకో.
ఏంటి?
బ్యాగ్ తీసుకో.
అదేంటి, ఎందుకు ఇస్తున్నావు బ్యాగు?
నువ్వు గనక నిజం చెప్తే నీ లవర్ వేరే వాడితో లేచిపోయిద్ది.
చెప్పకూడదు చెప్పకూడదు, తీసుకైనా.
చెప్పకూడదా? దాంట్లో ఏమున్నాయి?
ఏముంటాయి, అరిబిన్ టైర్లను చినిపిన చెడ్డీలు ఉన్నాయి.
ఏంట్రా, చిరిగిపోయిన చెడ్డీలు తీసుకున్నోళ్ళ కనబడుతున్నాను ఏంటి?
బ్యాగ్ తీసుకోమంటే పరిగెత్తన్నాడు ఏంటి? అయినా ఇందులో ఉన్నాయిలే, పడేద్దాం. Bichagadu సినిమాలో కార్ టైర్ మసి తీసి రుద్దుకున్నట్టు నేను ఈ బైక్ టైర్ తీసుకొని మసి రుద్దుకుంటా.
అమ్మని అమ్మ, నా టైరు కొట్టేస్తున్నాడు ఎవడో.
ఏంద్రయ్యా ఏం చేస్తున్నా?
అదేం లేదండి, మసి రుద్దుకుంటున్నా.
బో మసి పూసుకుంటున్నావా? ఎందుకు?
అది
నువ్వు గనక నిజం చెప్తే నీ లవర్ వేరే వాడితో లేచిపోయిద్ది.
చెప్పకూడదు చెప్పకూడదు.
ఎందుకు చెప్తావరా? నా టైర్ కొట్టేటానికి వచ్చి మసి పూసుకుంటున్నా అని చెప్తావా?
నేనే గెలిచానా?
గెలిచేవాళ్ళే, రెండు రూపాయలకే తెస్తాంలే. ఏంటి అలా చెప్పు?
అన్న కస్టమర్ వస్తున్నాడు అన్న.
ముందు చెప్పారు గొలుగా.
కస్టమర్ వస్తున్నాడు.
పట్టుకో పట్టుకో.
మా
బాబు ధర్మం చేయండి అయ్యా, బాబు ధర్మం చేయండి అయ్యా.
అదేంటి ఇప్పుడు దాకా ఆడుకున్నారు కదా?
తెలిసిపోయిందండి, అందుకే కస్టమర్లు వచ్చిన ముందు చెప్పడు అంటాను గొల్లిగా. అదేంటి బాబు మీరు ఎక్కడ కూర్చున్నారు?
నేను కూడా మీలే ఇక్కడ అడుక్కోవడానికి వచ్చాను.
ఛీ, నా జీవితం ఏంట్రా? టిఫిన్ హోటల్ పెడితే దానికి పోటీ, టీ హోటల్ పెడితే దానికి పోటీ, చివరికి ఏం పెట్టాలో తెలియక డబ్బులు లేక అడుక్కోవడం కూడా దీనికి పోటీ వచ్చాడు. ఇంకెలా బతకలరా? అవమానం జరిగింది, పదరా వెళ్ళిపోదాం, పద వెళ్ళిపోదాం. ఎక్కడికి లేగుతాం, ఎక్కడ లేగుతూ కూర్చో, ఎగురుతుంటే ఏలూరులో పడతాం, కూర్చో.
నీకు ఒక విషయం చెప్పాలా?
ఏంటిది? ఎక్కడికి? సరే పద. ఏం చెప్తావు? ఎక్కడికి రా?
నాన్న Bichagadu సినిమా చూసావు నువ్వు?
ఎక్కడికి? Bichagadu సినిమానా? చూసానే.
అందులో హీరో ఉన్నాడు చూడు.
అందులో హీరోనా?
అందులో హీరోలాగా డబ్బున్నోళ్ళలాగా ఉన్నాడన్నా.
అయితే ఏంటి
అన్నా? మన ఇతను ఉంచుకుందాం అన్నా.
ఉంచుకుంటావా? ఎందుకురా?
గట్టి డబ్బు ఉన్నట్టు ఉన్నాడు అన్న, మనకి జాబులు డబ్బులు అయిపోతాడన్న.
అంతే అంటావా?
అంతే అన్న.
సరే పద.
మీ ఇద్దరు క్యాబినెట్ మీట్ వేసుకొని ఒక నిర్ణయానికి వచ్చాం. నిన్ను ఇక్కడ అడుక్కోవడానికి పర్మిషన్ ఇచ్చాం. అయితే కొన్ని కండిషన్లు ఉన్నాయి.
కండిషన్సా? ఏంటి?
కండిషన్ నెంబర్ వన్, గుళ్ళో కొబ్బరికాయ కొడితే అరచిప్పు నాకు, అరచిప్పు ఈడికి, అగరబత్తులు గుచ్చిన అరటిపండు నీకు. కండిషన్ నెంబర్ టూ, పొంగలి పులిహార తెస్తే పొంగల్ నాకు, పులిహార ఈడికి, మళ్ళీ అగరబత్తులు గుచ్చిన అరటిపండు నీకు. అలాగే నీకు ఈ డ్రెస్ సూట్ అవ్వదు, నీకు యూనిఫామ్ ఇవ్వాల్సి వస్తుంది మాలాంటిది. యూనిఫామ్కి ఇలాంటి పల్లెనికి రూపాయలు పది పైసలు కమిషన్ ఉంటుంది. ఎందుకు నీకు అడుక్కోవడం వచ్చా? ఎందుకు వస్తుందిలే, అడుక్కోవడం ట్రైనింగ్ ఇచ్చినందుకు మళ్ళీ పది పైసలు కమిషన్ కావాలి. సరే అడుక్కోవడం అలాగ నేర్పిస్తాను చూడు. ఎవరన్నా ఆడవాళ్ళు వచ్చినప్పుడు అమ్మా తల్లే దానం చేయండి అమ్మా అనాలి. ఒకవేళ అబ్బాయి వస్తే బాబు దానం చేయండి అయ్యా అనాలి. ఏది ఒకసారి అను.
అమ్మా దానం చేయండి అమ్మా, బాబు దానం చేయండి.
ఏంటి చంద్రబాబు నాయుడు గారు నన్ను పిలుస్తున్నావా? బాబు ఏంటి బాబు, అమ్మ తల్లే దానం ఏంటి తల్లే అని రాగం రావాలి. అదందా ఏదో ఒకసారి. అమ్మా అమ్మా చాలు చాలు, నీకు ట్రైనింగ్ కంప్లీట్ అయినట్టే. ఇంక రేపు నుంచి అడుక్కోవచ్చు. ఈ రోజుకి ఇంతటితో సమాప్తం.
అన్న నైట్ కల వచ్చిందన్న.
ఏ కలరా?
లక్ష రూపాయలు వేసాడన్న, కానీ కనబడలేదు.
ఏటి కల్లోనూ అడుక్కోవడమే?
కానీ మొహం కనబడలేదు అన్న.
బాధపడకరా, ముఖమేగా కనిపిస్తుందిలే రేపు కల్లో.
హలో, చెప్పరా.
అరే నీ లవర్ కోమాలో నుంచి బయటకు వచ్చిందిరా.
అవునా?
కానీ కానీ
కానీ ఏమైందిరా?
రాజుగడితో లేచిపోయిందిరా.
ఏమైంది బాబా?
నా లవర్ వేరే వారితో లేచిపోయింది. అయ్యో, ఆ అమ్మాయి గురించి అడుక్కుంటానికి వచ్చానే, అదే నన్ను వదిలేసి వెళ్ళిపోయింది.
అంటే నువ్వు అమ్మాయి గురించి అడుక్కోవడానికి వచ్చింది?
అవును.
అంటే అమ్మ గురించి కాదనమాట.
కాదు.
నీ ఎంకమ్మ అమ్మాయి గురించి అడుక్కోవడానికి వచ్చారు నిన్ను.
అన్న చెప్పులు ఊడిపోతాయి అన్న, అన్న చెప్పులు ఊడిపోతాయి అన్న.